వాళ్ళకి వీళ్ళకి పిచ్చి, కొంతమందికి రాజకీయ నాయకులు పిచ్చి, కొంతమందికి ఏమో సినిమా యాక్టర్ల పిచ్చి. మీలో ఎవరైనా ఉన్నారు ఎట్టంటి వాళ్ళు? ఎక్కినంత వరకు చాలు, ఇక మానుకోండి. మానుకొని ప్రభు వైపుకు మళ్ళుకోండి. ప్రభు వైపుకు మళ్ళుకుందాం. మనం చేయాల్సిన క్రియలు మనం చేద్దాం, దేవుడు చేయాల్సిన క్రియలు దేవుడు చేస్తాడు. జీవితాల్లో విప్లవాత్మకమైన మార్పు మనం చూస్తాం. ఆమేన్. ప్రార్థన చేద్దాం. తలలు వంచి కళ్ళు మూయండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఈరోజు బుద్ధివాక్యము ద్వారా మాలో ఉన్న లోపాలు, మాలో ఉన్న పొరపాట్లు, మాలో ఉన్న బలహీనతలు, మాలో ఉన్న పాపము క్రియలను ఎండగట్టావు. మేము సిగ్గుపడుతున్నాం. పరిశుద్ధాత్మను కలిగిన వారంగా, పరిశుద్ధాత్మ సంబంధులంగా మేము ఎలా ఉండాలో, ఎలా నడుచుకోవాలో, ఎలా ప్రవర్తించాలో, ఏ విధంగా జీవించాలో, మా కుటుంబాల్లో, సమాజాల్లో మార్పు కొరకు మేము ఎలా సిద్ధపడాలో ఈరోజు మాతో మాట్లాడావు. మేము చేసే వాటికి కూడా నువ్వు విలువనిస్తున్నావు. మేము సిద్ధపడవలసిన విధంగానే సిద్ధపడటానికి మా కృప నీవు. మా బిడ్డలందరూ భక్తిపరులు కావాలి, పరిశుద్ధాత్మ సంబంధులు కావాలి, సమాజాలను ప్రభావితం చేసే వ్యక్తులు కావాలి. వంకర టింకర జీవితాలను విసర్జించి నూతన సృష్టిగా మారాలి. తమ పవిత్ర నడవడి వలన తమ కుటుంబ సభ్యుల్ని నీ సన్నిధికి రాబట్టాలి. సమాజాలను నీ యొద్దకు రాబట్టాలి. ఎవరెవరిలో ఏ ఏ లోపాలు ఉన్నాయో, ఏ వంకర్లు ఉన్నాయో, ఏ పొరపాట్లు ఉన్నాయో నీ రక్తముతో కడిగి శుద్ధీకరించు. ఇంతమందిలో ఎంతమంది బాప్తిస్మం పొందారో, ఇంకా ఎంతమంది పొందలేదో, అయ్యా బాప్తిస్మం పొంది పరిశుద్ధాత్మను పొంది పరిశుద్ధాత్మ సంబంధులై నూతన సృష్టి అయి నీ రాజ్య వారసులగునట్లు మా బిడ్డలందరినీ బలపరచు. ఈ నెల ఆఖరిలో జరగబోతున్న బాప్తిస్మ కార్యక్రమంలో బిడ్డలందరూ పాలు పంపులు పొందేటట్టు రక్షణ లేని వారందరినీ సిద్ధపరచు. రక్షణ పొందిన వారు మారు మనసుకు తగిన ఫలం ఫలించడానికి సహాయం చేయి. అయ్యా, నువ్వు చేసే పని నువ్వు చేశావు, మేం చేసేవి కూడా నువ్వు చూస్తూ ఉంటావు. మేము నీకు నచ్చే విధంగా పనులు చేయడానికి మమ్మల్ని బలపరచమని యేసునామమున వేడుచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు ఒక మొక్క చెప్పండి, మీకోసం నేను ప్రార్థన చేయాలా, లేకపోతే ఇతరులకు ప్రార్థన చేసే మెట్టు మీరు ఎక్కుతారా? ఈ ఒక్కసారికి నువ్వు చేయన్నా ఇక నుంచి మేము అంటారా? ఒకసారి చెబితే నేను సంతోషపడితే నేను ఆనందంగా ఇంటికి వెళ్తానండి. చెప్పండి, తయారవుతారా? దండం పెట్టి చెప్పేదా?
తయారవ్వాలి. పై పైన పై పైన ఉండే నాసిరకం భక్తి, నాణ్యత లేని భక్తి చేయొద్దు. దేవుని శక్తి చూపించాలి సమాజానికి. నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు చేసే పని దేవుడు చేస్తాడా లేదా? మరి ప్రార్థన చేస్తే నా చచ్చిపోయే బిడ్డ బతికాడా లేదా? పాస్టర్ని కాదుగా నేను, అయినా పాస్టర్ని కాకపోవచ్చు, కానీ దీనుణ్ణి, విశ్వాసం గల్లోడిని. నాకు తెలిసినంతలో ఆ నూనె రాసి అయ్యా అని ప్రార్థన చేస్తే చచ్చిపోయేవాడిని బతికిచ్చాడు నా తండ్రి. నీ ప్రార్థన ఎందుకు వినడు రా తల్లి? నీ ప్రార్థన ఎందుకు వినడు నాయనా? నా ఆశ అది. మీలో ఒక్కొక్కరు ఒక్కొక్క అగ్ని కెరటమై సమాజంలో సరిగ్గా మండితే ఎన్ని జీవితాలు మారిపోతాయో, ఎన్ని కుటుంబాలు మారిపోతాయో, ఎంతమంది బాగుపడతారో, ఎన్ని జీవితాలు వెలిగించబడతాయో నా కోరికమ్మా. మా అందరికీ ప్రార్థన చేయలేక ఈ మాటలన్నీ చెబుతున్నావులే అంటారా? చాకిరికి దడిసేవాడినా? తెలుసుగా. కష్టానికి వెనకాడతానా? కష్టానికి వెనకాడేవాడిని అయితే ఇంత చేయగలుగుతానా? ఇన్ని సంవత్సరాల పనిలో ఉండగలుగుతానా? కష్టానికి వెనకాడనమ్మా. కాకపోతే మిమ్మల్ని నా చేతులకు అలవాటు చేయటం కాదు, మిమ్మల్ని యేసయ్యకు లింక్ చేసి, మిమ్మల్ని యేసయ్యకు అంటుకట్టి మీరు ఇతరుల కొరకు ఫలించే వాళ్ళగా తయారు చేయాలన్నది నా ఆశ. అర్థమైతే, నా బాధ ఏందో మీకు అర్థమైతే సంతోషం. తలలు వంచి కళ్ళు మూయండి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందును నెరవేరును గాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి.
దయచేయి.
మా పట్ల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన రీతి నీవు అపరాధములు క్షమించు. మమ్మల్ని శోధనలో నీకు తేక దుష్టి నుండి కీడు నుండి తప్పించు. ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వం నిరంతరం నీవై ఉన్నావు తండ్రి.
ఆమేన్.
ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియకుమారుడు మనందరి ప్రాణ ప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదాతోడే మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతము మనల్ని నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్. ప్రవేశ రక్తమునకు జై, ప్రవేశ రక్తమునకు జై, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
జయ. జయ. ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
నేను వారిని బలపరచు, శక్తిహీనైన వారికి శక్తి దయచే, విశ్వాసంతో వారు తెచ్చిన నూనె నీ శక్తితో నింపి అది రోగుల కొరకు వినియోగించి ప్రార్థించుట ద్వారా గొప్ప స్వస్థత, గొప్ప విడుదల దయచేయి.
అవును. దయచేయి. నింపి దయచేయి.
ఈరోజు విన్న మాటల్ని బట్టి ఎంతమంది ఒక తీర్మానానికి వచ్చారో వారందరినీ నీ చేతుల్లో ఎత్తిపట్టు.
అవును.
అందరికీ బలాన్ని ఇవ్వు. ఈ మాటలు దుష్టుడు ఎత్తుకొని పోకుండా నీ బిడ్డలందరి హృదయాల్లో నాటి ఫలింప చేయమని. ఎవరికి వాళ్లే వాళ్ళ క్యారెక్టర్ని కాపాడుకోవాలి, పరిశుద్ధతని కాపాడుకోవాలి, నీతి ప్రవర్తనలోనికి రావాలి.
అవును. శ్రేష్ఠ.
బిడ్డలందరినీ దీవించమని, తిరిగి వెళ్ళుచుండగా క్షేమాన్ని ఇవ్వు. ఎలాంటి ప్రమాదాలు అపశృతులు కలగకుండా కాపాడు. పరిశుద్ధాత్మ గలవారై వారు సహా ఇతరుల కొరకు ప్రార్థించి వారు మొర్రపెట్టి వారు కూడా అద్భుతాలు చూచేటట్టు కృపనివ్వమని స్త్రీలని, పురుషుల్ని, యవనుల్ని, వృద్ధ తల్లుల్ని, తండ్రుల్ని అందరినీ నీ కృపకు, నీ కాపుదలకు, నీ చేతికి అప్పగిస్తూ వారు ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, రోగాలు మీరు తొలగించి సమాధానము దయచేసి మనశ్శాంతినిమ్మని ఏసునామములో వేడుచున్నాం తండ్రి.
అవును. ఆమేన్.